గూర్చిన కొన్ని విషయములు ధ్యానం చేసుకుందాము. దేవుడు మీరు ప్రధాన యాజకులైన వారులారా, మీరు ఆయనను చంపి సిలువేసి ఉన్నారు. అయితే దేవుడు ఆయనను లేపెను, దానికి మేము సాక్షులమని ధైర్యముగా మాట్లాడుచున్నారు. అందువల్ల దేవుడు వారిని భూదిగాంతం వరకు సాక్షులుగా నిలబెట్టి ఉన్నాడు. అందుచేత ఈ కొంచెములో నమ్మకముగా ఉన్నందువలన వారిని భూదిగాంతం వరకు సాక్షులుగా శిష్యులను నిలబెట్టి ఉన్నారు. పునరుద్ధానము, వ్యక్తిగతమైన పునరుద్ధానము అంటే విశ్వాస యొక్క పునరుద్ధానము కలదు, సంఘం యొక్క పునరుద్ధానము కలదు, మృతుల పునరుద్ధానము కలదు. థెస్సలొనీక పత్రికలో ఈ విషయం మనకు కనబడుచున్నది. పునరుద్ధానమును గూర్చిన సాక్షి. అయితే దేవుడు ఆయనను లేపెను. ఆయన లేపినందువలన కలిగిన ఆయనకేమి ఫలితం, మనకేమి ఫలితం అన్నది మనము ఆలోచన చేసుకుందాం. ఏదెను తోటలో ఇంతవరకు ఆది మానవుడైన ఆదామును గూర్చి చక్కని సదుపదేశం మనకు తెలియచేసి ఉన్నారు. చూడండి, ఏదెను తోటలో మన ఎదుట ఇక్కడ ఒక పటం ఉన్నట్లుగా చూడండి. మూడు అక్షరములు పాపము. ఎన్ని అక్షరాలు? ఎన్ని అక్షరాలు? మధ్య అక్షరం తీసేయండి, చివరి అక్షరం తీసేయండి. చివరి అక్షరం తీసేస్తే పాప, తీసేస్తే పాము. ఈ మూ పాపము అనాలో ఈ మూడు ఉన్నాయి. పాప అంటే ఏదైనా తోటలో ఆదాము అవ్వలైన వారు కాకుండా నిష్కల్మషముగా ఉన్నారు. కనుక ఈ మూ వచ్చినందువల్ల పాపం వచ్చింది. పాపము అనే అక్షరము పాము ఉంది. పాప అనే మూడు అక్షరములకు మూడు అర్థములుగా అందులో కనబడుతున్నవి. అయితే మాయోపాయముగా సాతాను నేరమోపువాడు అని వాక్యములో ఇప్పుడే విన్నాం. కనుక వాడు పని పుట్టించిన వాడు, ఆ ఫలవృక్షంలో చూపించిన వాడు సాతాను. అందువల్ల ఆకలి దప్పిగలవారుగా అయ్యారు ఆదామవ్వలు. పాపము ప్రవేశించినది. అందువల్ల వ్యాధులు, బాధలు, కష్టములు, అప్పులు, అవస్థలు, అనారోగ్యములు, బలహీనతలు ఇవన్నీ పాపం యొక్క ఫలితములై ఉన్నవి. అందువల్ల దేవుడే ఈ లోకమునకు నీ కొరకు నా కొరకు మొదటి మనుష్యుడు, మొదటి ఆదాము భూ సంబంధి అని వాక్యం విన్నాం. భూమి నుండి పుట్టినవాడు గనక భూ సంబంధి. ప్రభు పరలోక సంబంధి, పరలోకము నుండి వచ్చినవాడు. మొదటి ఆదాము భూలోక సంబంధి, రెండవ ఆదామైన యేసు ప్రభువు పరలోక సంబంధి. ప్రభు యొక్క పోలిక, భూమి యొక్క పోలిక అని ఈ పత్రికలు ఇందాక నలభై ఏడు వచనంలో మనకు చదివి వినిపించినారు. గనుక దాన్ని బట్టి చూసినట్లయితే లోకములోనికి పాపము సంప్రాప్తమాయను. ఈ పాపను పరిహారం చేయుటకు రెండవ ఆదామైన యేసు ప్రభు లోకములోనికి వచ్చి ఉన్నాడు. అనగా మొదటి తిమోతి పత్రిక ఒకటి పదిహేనులో పాపులను రక్షించుటకు క్రీస్తు యేసు లోకమునకు వచ్చెను, పాపుల రక్షకుడు. పొట్టి జక్కయ్య కథలో అనగా లూకా పంతొమ్మిది పది పంతొమ్మిదో అధ్యాయము ఏడో వచనములో వారు జక్కయ్యను ప్రభును చూచి త్వరగా దిగుమని చెప్పి ఆ జక్కయ్యతో కలిసి ఆ యెరికో పట్టణములో జక్కయ్య గృహమునకు ప్రభు వెళ్ళి ఉన్నారు. అంతటా వారేమన్నారు? పాపి అయిన మనిషిని కూడా బస చేయ వెళ్ళుచున్నాడు. అనగా ఈ జక్కయ్య పాపి గనుకనే యేసు ప్రభు కూడా పాపి. పాపి గనుక పాపి అయిన మనిషినితో కలిసి ఇంటికి వెళ్ళుచున్నాడు అని వారు అన్నారు. అనగా నీ పాపము నా పాపమును ఆయన తన మీద వేసుకున్నందువలన పాపి ఆయను, కానీ ఆయనలో ఏ పాపము లేదు. మానవునికి జన్మ పాపము, కర్మ పాపము, వంశ పారంపర్య పాపము ఉన్నవి. ఈ మూడు పాపములు ప్రభు తన మీద వేసుకొన్నాడు. కనుక ఆయన ఇప్పుడు ఆ పాపము నుండి లేచినాడు. దేవుడు లేపెను అనగా పునరుద్ధానము, అనగా తిరిగి లేచుట. దే ప్రభు మానవుడైతే చనిపోవాలి, కానీ తిరిగి లేచాడు కనుక దేవుడు దేవుడు ఆయనను లేపెను. పాపం మీద ఆయనకు జయము కలిగినది. ఆజ్ఞాతి క్రమమే పాపము. ఆజ్ఞను అతిక్రమించినందువలన పాపము లోకములోనికి వచ్చినది, అనగా సంప్రాప్తమాయను.
దేవుడు అనగా కుమారుడైన ప్రభు ఏ ఆజ్ఞను అతిక్రమించలేదు. మొదటి ఆదాము ఆజ్ఞను అతిక్రమించెను, అనగా తినకూడని వృక్ష ఫలములు తిని ఆజ్ఞను అతిక్రమించి పాపము చేసెను, శాపము తెచ్చుకొనెను, మరణము తెచ్చుకొనెను. అందువలన ఆ పాపము, ఆ శాపము, ఆ మరణము రెండవ ఆదామైన యేసు ప్రభు మీదకు వచ్చినది. కనుక ఆయన చనిపోయి మూడవ దినమున తిరిగి లేచెను, అనగా పాపం మీద జయము. చూడండి, పాపం ఏమి చేయును? పాపము పాపిని పట్టుకొనును. సంఖ్యాకాండము ముప్పై రెండవ అధ్యాయము చూడండి, ఇరవై మూడవ వచనము చదవండి.
మీరు అట్లు చేయని యెడల
మీరు అట్లు చేయని ఎడల
యెహోవా దృష్టికి పాపము చేసిన వారగుదురు. కనుక మీ పాపం మిమ్మును పట్టుకొను పట్టుకొను.
మీ పాపమును, అంటే పాపము పాపిని పట్టుకొనును. అంటే పిల్లి ఎలుకను గట్టిగా పట్టుకున్నట్లుగా పాపిని పాపము గట్టిగా. అలా యోబు గ్రంథము ఇరవై నాలుగు పంతొమ్మిది. యోబు గ్రంథము పాపిని పాపమేమి చేయును?
అనావృష్టి చేతను
అనావృష్టి చేతను ఉష్ణము చేతను
ఉష్ణము చేతను మంచు నీళ్లు ఎగసిపోనట్లు పాతాళం పాపం చేసిన వారిని పట్టుకొనును.
పా పాతాళము పాపము పాపిని పట్టుకొనును. ఈ పాపము పాతాళము పట్టుకొనును. కనుక పాపము చేసిన పాపిని పాతాళము బంధిస్తుంది. మన ప్రభు తిరిగి లేచినాడు గనుక పాపము బంధించలేదు, పాతాళము కూడా బంధించలేదు. పాపం మీద జయము, పాతాళం మీద జయము ఆయనకు కలిగినది. పాపంబులను దూరా ప్రభునందు ప్రియులారా, ప్రభు పాపము నుండి లేచినాడు, మనము కూడా లేపినాడు. పాపముల చేతను చచ్చిన వారము. ప్రభు పాపము నుండి లేచిన లేపినాడు. అందువల్ల పాపం మీద మనకేం కలిగింది? వార్త ఎనిమిది ముప్పై నాలుగులో పాపము చేయవాడు పాపమునకు దాసుడు. యోహాను సువార్త ఎనిమిది నలభై ఆరులో ఎవరు రుజువు చేయగలరు? ఆయనలో ఏ పాపము లేదు, ఏ జన్మ పాపము కూడా లేదు, ఏ వంశ పారంపర్య పాపము కూడా లేని, పాపము లేని పరిశుద్ధుడు. పాపము ఉన్నట్లయితే పాపము పట్టుకొనును, పాపము ఉన్నట్లయితే పాతాళము బంధిను. కనుక పాపము ఆయనలో లేదు కనుక ఎవరును ఆయన బంధించలేదు. పాపముల మీద ప్రభునకు జయము. మనకు కూడా చూడండి, యోహాను సువార్త ఇరవై పద్దెనిమిది వచనం. యోహాను సువార్త ఇరవై పద్దెనిమిది
మగ్దలేని మరియ వచ్చి, నేను ప్రభువును చూచితిని,
చదవండి చదవండి.
ఆయన నాతో ఈ మాటలు చెప్పానని శిష్యులకు తెలియజేసెను.
కనుక పాపము నుండి లేదు కనుక పరిశుద్ధుడిగా లేచాడు. మృతుల నుండి లేచి సజీవుడిగా తన్ను తాను ప్రత్యక్షపరుచుకొని మగ్దలేని మరియకు ప్రభు కనబడినాడు. కనుక పాపం మీద జయము. అదే అధ్యాయంలో మనం చూసినట్లయితే పాపములను క్షమించే అధికారం ఇచ్చారు. పాపములు క్షమించడం మాత్రమే కాదు, పాపములను మనము కూడా క్షమించే అధికారము ఇచ్చినాడు. పాపమును జయించినాడు, జయించే శక్తి మనకి ఇచ్చినాడు, పాపం మీద అధికారం ఇచ్చినాడు. కనుక ప్రభునందు ప్రియులారా, కనుక పాపం మీద ఆయనకు జయము కలిగినది. రెండవదిగా శాపము. ఆదాము పాపము చేస్తున్నాడు. రెండవది ముళ్ళ తుప్పలు, గచ్చ తుప్పలు, ఇవన్నీ ఎందుకు వచ్చాయి? పాప ఫలితములు. ఈ పాప ఫలితములు వచ్చే రక్తపు చెమట కార్చవలసి వచ్చినది. ఇది పాపం యొక్క ఫలితము, దానినే శాపము అన్నాం. అయితే ప్రభువు పరలో కల్వరిలో ఇద్దరు దొంగల మధ్య శాపగ్రాహిగా ఆయన సిలువ వేయబడి వేలాడి ఉన్నాడు. ఆయన మీద పాపమున్నది, ఆయన మీద శాపమున్నది. గలతీ పత్రిక మూడు పద్నాలుగు, గలతీ పత్రిక మూడు పద్నాలుగు.
ఆత్మను గూర్చిన వాగ్దానము విశ్వాసం వలన మనకు లభించినట్లు అబ్రహాము పొందిన ఆశీర్వచనము క్రీస్తు యేసుకై క్రీస్తు మన కోసము శాపమై మనలను ధర్మశాస్త్రం యొక్క శాపం నుండి విమోచించెను.
ప్రపంచములో యూదులు కాని వారందరూ అన్యులతో సమానము. మనము అన్యులమే. అయితే ప్రభు అబ్రహామును ఆశీర్వదించెను, జనములకు తండ్రిగా ఆశీర్వదించెను. నిన్ను ఆశీర్వదించు వారిని ఆశీర్వదించెదను. గనుక అబ్రహాము ఆశీర్వదించబడినవాడు. మనం అబ్రహాము యొక్క సంతానమునకు సంబంధించిన వారము. అబ్రహాము ద్వారా యేసుక్రీస్తు వలన అన్యజనులమైన మనకు ఆశీర్వాదము అనుగ్రహించబడినది. ధర్మశాస్త్రం బట్టి శాపగ్రస్తులమే. మన ప్రభు ధర్మశాస్త్రం యొక్క కోపము ఆయన మీద వేయబడి శాపగ్రాహి అయి ఉన్నాడు గనుక ఆయనకు శాపము మనకు ఆశీర్వాదమును అనుగ్రహించెను. అందువలన ఆదామా, నిన్ను బట్టి నేల శపించబడి ఉన్నది అని ఆదికాండం మూడు పదిహేడులో ఉన్నది. మొదటి ఆదామును బట్టి శాపము, రెండవ ఆదామైన యేసు ప్రభుని బట్టి మనకు ఆశీర్వాదము. శాపము పోయి ఆశీర్వాదము అనుగ్రహించినది. పాప ఫలితములెల్లా ఆపివేసితివి. మొదటి ఆదామును బట్టి పాపము, శాపము. అది ఈ పండు తిను దినమున నిశ్చయముగా చెప్పండి, నిశ్చయముగా అంటే ఏమన్నమాట? మరణము. కనుక మొదటి ఆదామును బట్టి పాపం వచ్చింది, మొదటి ఆదామును బట్టి శాపం వచ్చినది, మొదటి ఆదామును బట్టి మరణము వచ్చినది. ఎఫెసీ పత్రిక రెండు ఒకటి
మీ అపరాధముల చేతను పాపముల చేతను మీరు చచ్చిన వారై ఉండగా
ఏడో వచనం, అదే అధ్యాయం.
క్రీస్తు యేసునందు మనలను ఆయనతో కూడా లేపి పరలోకమందు ఆయనతో కూడా కూర్చుండబెట్టి.
అపరాధముల చేతను పాపముల చేతను చచ్చిన వారము. అయితే చచ్చిన మనలను ఆయన లేచాడు, మనల్ని కూడా లేపి ఎక్కడ కూర్చున్న పెట్టాడు? పరలోకమందు. అంటే ఎక్కడ పరలోకమందు ఏముంది? దేని మీద కూర్చుంటాం? సింహాసనం మీద కూర్చున్నాం. ఎంత గొప్ప జయించు వారిని నా సింహాసనం మీద కూర్చుండ నిచ్చెదను. ఎంత గొప్ప ధన్యత.
గనుక మ అనగా మరణమును జయించాడు. ప్ర శుక్రవారము చనిపోయినారు, ప్రభు మీద సమాధి చేసినారు, బండ వేసినారు, ముద్ర వేసినారు, కావలి వారు. ఆయన పునరుద్ధానమైనప్పుడు మరి ఎవరు కూడా అక్కడ లేరు. బండ దొర్లించ భూకంపము కలిగింది, బండ దొర్లించబడినది. ఏమాయేనో ఏమా అపవాది ఏమాయేనో అపవాది ఎన్నో యత్నములు చేసి సమాధి చేయించి ముద్ర వేయించి బండ పరిచి కావలి ఏర్పాటు చేసింది. కానీ ఏమైపోయింది? బండ భూకంపము కలిగింది, బండ దొర్లించబడినది, ముద్ర విడిపోయినది. ప్రభు పునరుద్ధానుడై తిరిగి తాను చెప్పినట్లుగా ఆయన లేచి ఉన్నాడు. పునరుద్ధానము జరిగిపోయింది. అంటే మరణము నుండి ఆయన జయించినాడు. మరణము గెలచిన జయ యేసు, మరణము. రవి రవి లూకా సువార్తలో ఏముంది? రోగులను స్వస్థపరచండి, కుష్ఠరోగులను శుద్ధులుగా చేయండి, ఆ చనిపోయిన వారిని. కనుక ఆయన లేచాడు. లేచిన ఆ మరణం మీద మనకేమిచ్చారు? అధికారము ఇచ్చారు. పాపమును ఆయన లేచాడు, పాపమును క్షమించే అధికారము ప్రభు మనకు ఇచ్చినారు. ఆయన శాపము తొలగించి ఆశీర్వాదం ఇచ్చినారు, మనకు ఆశీర్వాదమును అనుగ్రహించినారు. ఆయన చనిపోయి లేచాడు, మరణం మీద ఆయనకు అధికారం ఉన్నది. మనకు కూడా ఏముంది? మరణం మీద అధికారం ఉన్నది. ఇంతకీ మనం ఎవరు? ఆయన పెండ్లి కుమారుడు. మనం ఎవరు? కనుక పెండ్లి కుమారునికి ఎంత అధికారం ఉన్నదో పెండ్లి కుమార్తె కూడా, కలెక్టర్ గారికి ఎంత అధికారం ఉందో కనబడిన అధికారం అమ్మగారికి ఉంది. బహిరంగానే కనపడింది కలెక్టర్ గారు, కానీ కనపడిన అధికారం ఎవరికి ఉంది? కలెక్టర్ గారు చేయని పనులు కూడా కలెక్టర్ అమ్మగారు చేయగలరు. చేయగలరా?
ప్రభునందు ప్రియులారా, పాపము, శాపము ఈ మూడు ఎక్కడున్నాయి? లోకములో ఉన్నాయి. ఈ మూడు ఎక్కడున్నాయి చెప్పండి? లోకము అనగా ఏమిటి? మొదటి యోహాను పత్రిక రెండు పదహారు. లోకము అనగా మూడు ఆశల గురించి ఉంది. శరీరాశ,
లోకంలో ఉన్నదంతయు అనగా శరీరాశయు, నేత్రాశయు, జీవడంబమును తండ్రి వలన పుట్టినవి కావు, అవి లోక సంబంధమైనవే.
ఈ మూడు లోక సంబంధమైనవి. లోకమనగా శరీరాశ, నేత్రాశ, జీవపు, ఈ మూడింటి శోధనల ద్వారానే పాము అవ్వను శోధించింది, శోధనలో పడిపోయింది. అలాగే సాతాను ప్రభును కూడా ఈ మూడు శోధనలు శోధించింది. కానీ రెండో ఆదాము శోధన జయించినాడు, మొదటి ఆదాము శోధనలో పడిపోయాడు. కనుక మన ప్రభు శోధన జయించినాడు కనుక శోధన సహించిన వాడు ధన్యుడు. అట్టి శోధన సహించినట్లయితే వానికి ఏం ఏ కిరీటం ఉంది? కిరీటం మనకు ఉన్నది. అందువలన మనము గనక ప్రభు చెప్పినది ఏమనగా యోహాను సువార్త పదహారు ముప్పై మూడు.
నా యందు మీకు సమాధానం కలుగునట్లు ఈ మాట మీతో చెప్పుచున్నాను. లోకములో మీకు శ్రమ కలుగును, ఆయనను ధైర్యము తెచ్చుకొనుడి, నేను లోకమును జయించి ఉన్నాను.
మన ప్రభు లోకమును జయించినారు. జయించే అధికారం మనకు కూడా ఇచ్చినారు. అనగా పాపము, శాపము, మరణము ఈ మూడు ఎక్కడున్నాయి? లోకములో ఉన్నాయి. ఆ మూడింటిని మాత్రమే కాకుండా లోకమును కూడా ప్రభు జయించి ఉన్నాడు. గనుక మనం కూడా ఈ నాలుగింటిని కూడా జయించవాలని ప్రభు మనకు ఇచ్చిన అధికారములై ఉన్నవి. అయితే ఇవి ఎవరు తెచ్చిపెట్టారు? ఈ నాలుగు ఎవరు తెచ్చిపెట్టారు? ఎవరు? సాతాను. గనుక దివారాత్రుడు నేరమోపువాడైన సాతాను. సాతాను కూడా ప్రభు జయించినాడు. జయించి ఆ సమాధానకర్తకు దేవుడు సాతాను మీ కాళ్ళ క్రింద శీఘ్రముగా చితగా త్రొక్కించును. సాతాను జయించి జయించే శక్తి అపవాదిని ఎదిరించుడి, అప్పుడు వాడు మీ వద్ద నుండి పారిపోవును. గనుక అపవాదిని జయించే శక్తి తండ్రి మనకు అపవాది క్రియలు అయిపరచుటకే దేవుని కుమారుడు ప్రత్యక్షమాయను. ఆయన జయించినాడు. జయించే శక్తి మనకు కూడా ఇచ్చినాడు. కనుక మరి వీటి యొక్క ఫలితం ఏంటి? పాతాళం. సరే, వీటి యొక్క ఫలితం ఏంటి చెప్పండి?
కనుక పాపము, శాపము, మరణము, లోకము, సాతాను మొత్తం మీద ఈ ఈ నాలుగిటిని జయించకపోతే ఎక్కడికి మనం వెళ్ళాలి? పాతాళమునకు వెళ్ళాలి. అందుకని సాతాను స్థానం ఏది? చూడండి, ప్రకటన ఇరవై పన్నెండు చదవండి. ప్రకటన ఇరవై పన్నెండు, సాతాను స్థానం ఎక్కడ?
మరియు గొప్పవారేమి,
మరియు గొప్పవారేమి, కొద్దివారేమి, ఆ
కొద్దివారేమి, మృతులైన వారందరూ సింహాసనం మీద రాబడి ఉండుట చూచితిని.
ఆ
అప్పుడు గ్రంథములు విప్పబడి ఉండుట చూచితిని.
ఇరవై పన్నెండు వచ్చిన
వారిని మోసపరిచిన అపవాది అగ్ని గంధకములు గల గుండములో పడవేయబడిన.
కనుక మోసపరుచున్న అపవాది ఎక్కడ వేయబడ్డది? అంధకములు కలిగిన అగ్నిగుండములో వేయబడిన. అచ్చట క్రూర మృగమనగా అంత్యక్రీస్తు అబద్ధ ప్రవక్తయు ఉన్నారు.
ఆ క్రూర మృగమును అబద్ధ ప్రవక్తయు ఉన్నారు.
అంటే సాతాను, అంత్యక్రీస్తు, అబద్ధ ప్రవక్త వారి స్థానం ఎక్కడ? పాతాళములో. పాతాళము అనగా అగ్నిగుండము, మట్టులేని గొయ్యి, పాత ఇవన్నీ కలిపి పాతాళము అనబడును. కనుక ఈ పాతాళమునకు దాని ప్రవేశం. అయితే మన ప్రభు పాతాళమునకు వెళ్ళి దానిని పాతాళమును కూడా ప్రభు జన్ జయించున్నారు. కనుక పెండ్లి కుమార్తె పాతాళము కాదు కానీ పరలోకము. చూడండి, ఎఫెసీ పత్రిక నాలుగు ఎనిమిది. ఎఫెసీ పత్రిక నాలుగు ఎనిమిది.
అందుచేత ఆయన ఆరోహణమైనప్పుడు చెరలు చెరగా పట్టుకు మనుషులను అనుగ్రహించని చెప్పబడి ఉన్నది.
కనుక చెర అనగా ఇంగ్లీష్ బాగొచ్చు, జైలు. కనుక జైల్లోనికి ప్రభు వెళ్ళి సాతాను జైలు చేసి దాన్ని చెరగా బంధించి పాతాళం నుండి ప్రభు పైకి వెళ్ళాడు. కనుక పాత నిబంధన భక్తులు ఇక పాతాళంలో లేరు. ఎక్కడున్నారు? పరలోకమునకు తీసుకుని వెళ్ళిపోయినారు. అదే నేడు నీవు నాతో కూడా పరదైసులో ఉందవు. పరలోక పరదైసునకు వారిని తీసుకుని వెళ్ళి ఉన్నారు. అలాగే పాతాళం మనది కాదు. ప్రకటన ఒకటి పద్దెనిమిది.
నేను మొదటి వాడను, కడపటి వాడను, జీవించువాడను, మృతుడనైతిని గాని ఇదిగో యుగయుగములు సజీవుడనై ఉన్నాను. మరియు మరణం యొక్కయు పాతాళలోకం యొక్కయు తాళపు చెవులు నా స్వాధీనంలో ఉన్నవి.
కనుక పాతాళం యొక్క చెవులు, మరణం యొక్క తాళపు చెవులు ఎవరి చేతిలో ఉన్నాయి? పెండ్లి కుమారుని చేతిలో ఉన్నాయి. గనుక మరి పాతాళం ఆయన ఏమీ చేయలేదు, మరణం ఆయన ఏమి. మరి పెండ్లి కుమార్తె ఎవరి చేతిలో ఉంది? పెండ్లి కుమారుని చేతిలో. పెండ్లి కుమారుడు ప్రభునికి ఎంత అధికారం ఉన్నదో ఈ పెండ్లి కుమార్తె కూడా అంత అధికారం ఉన్నది. అందువలన పాతాళం మీద ఆయనకు జయము కలిగినది. అలాగే మనకు కూడా పాతాళం మీద ఇంతకీ ఎన్ని? ఒకటి పాపం మీద జయము, రెండు మర జయము, మూడు శాపం మీద జయము, మూడు మరణం మీద, నాలుగు లోకం మీద జయము, ఐదు సాతాను మీద జయము, ఆరు పాతాళం మీద జయము. గనుక ఇప్పుడు మొదటి కొరింథీ పత్రిక పదిహేను ఇరవై నాలుగు. ఎందుకు ఇప్పుడు ప్రభు ఎక్కడ కూర్చున్నారు చెప్పండి?
అటు తర్వాత ఆయన సమస్తమైన అధి ఆధిపత్యమును, సమస్తమైన అధికారమును, బలమును కొట్టివేసి తన తండ్రి అయిన దేవునికి రాజ్యము అప్పగించును. అప్పుడు అంతము వచ్చును.
కనుక ప్రభునందు ప్రియులారా, మన ప్రభు తండ్రికి సమస్తము జయించి రాజ్యమును అనుగ్రహించినారు. అయితే తండ్రి అయిన దేవుడు తన కుమారుడు యేసు ప్రభునకు రాజ్యమును అనుగ్రహించినాడు. యేసు ప్రభుకు ఆయనకు సింహాసనం అది. మరి పెండ్లి కుమార్తెకు పెండ్లి కుమార్తె కూడా ఏముంది? ప్రకటన ఇరవై అధ్యాయం ఆరో వచనం చదవండి. ఇరవై రెండో అధ్యాయం ఇరవై రెండు ఆరు
మరియు ఆ దూత ఎలాగ నాతో చెప్పెను, ఈ మాటలు నమ్మకములను సత్యములునై ఉన్నవి.
చదవండి చదవండి.
ప్రవక్తల ఆత్మలకు దేవుడగు ప్రభువు త్వరలో సంభవింపవలసిన వాటిని తన దాసులకు చూపుటకై తన దూతను పంపెను. ఇదిగో నేను త్వరగా వచ్చుచున్నాను. ఈ గ్రంథములోని ప్రవచన వాక్యములను గైకొనువాడు ధన్యుడు.
అంటే ఐదో వచనం ఆరో వచనం ఉంటుంది. యుగ యుగములో రాజ్యం అన్నమాట ఉంటుంది.
రాత్రి ఇక రాత్రి ఇక ఉండదు,
ఆ మాట రాత్రికి ఎన్నడూ ఉండదు.
దీపకాంతి అయినను సూర్యకాంతి అయినను వారికి అక్కరలేదు.
దీపకాంతి అయినను సూర్యకాంతి అయినను వారికి అక్కరలేదు.
దేవుడైన ప్రభువే వారి మీద ప్రకాశించును.
దేవుడైన ప్రభువే వారి మీద ప్రకాశించును, వారు యుగ యుగములు రాజ్యము చేయుదురు.
వారు యుగ యుగములు రాజ్యము చేయుదురు.
కనుక పెండ్లు కుమారుడైన ప్రభు ఎంతకాలం రాజ్యం చేస్తారు? యుగ. మరి పెండ్లు కుమార్తె ఆయన రాజు, మనము రాణి. ఆయన పెండ్లి కుమారుడు, మనము పెండ్లి కుమార్తె. ఆయనకు ఎంత అధికారం ఉన్నదో మనకు కూడా అంత అధికారం ఉన్నది. గనుక ప్రభు అధికారములన్నీ జయించి తండ్రి చేతికి తను తాను అప్పగించుకున్నాడు. తండ్రి తన రాజ్యమును కుమారునికి అప్పగించాడు. ఆ కుమారుడు తన సంఘమునకు అప్పగించి అధికారం ఎంత యుగ యుగములో పరిపాలన చేసే గొప్ప అధికారం. కనుక మన తండ్రి తండ్రి పరలోకమందు కుడి పార్శ్వమున కూర్చుని మన కొరకైన విజ్ఞాపన ప్రార్థన చేయుచున్నాడు. ఎందుకు? మనం పరలోక రాజ్యములో ప్రవేశించాలని, సింహాసనం మీద కూర్చోవాలని. జీవవృక్ష ఫలములు ఆదాము ఏ జీవవృక్ష ఫలములను పోగొట్టుకొని ఉన్నాడో ఆ వృక్ష ఫలములు తినిపించవాలని, ఏ జీవ జలమును మొదటి ఆదాము పోగొట్టుకొని ఉన్నాడో ఆ జీవజలమును త్రాగించవలనని ఆయన మన కొరకు విజ్ఞాపన ప్రార్థన చేయుచున్నాడు. అట్టి ధన్యత తండ్రి మనందరికీ అనుగ్రహించును గాక. ప్రార్థించుదము. దయానిధువైన మా తండ్రి, మా రక్షక వందనములు. మొదటి ఆదాము మహిమ స్థితిని పోగొట్టుకున్నాడు. రెండవ ఆదాము ద్వారా ఆ మహిమ స్థితిని అనుగ్రహించడం కొరకు మా కొరకు వచ్చిన ప్రభువా, నీవు పునరుద్ధానుడు అయి ఉన్నావు. మమ్మల్ని పునరుద్ధానులుగా చేసి పరమునకు ఆకర్షకుని ఆశీర్వదించుమని త్వరగా రానయ్యన యేసు నామమున వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.